Hi friends, welcome to my channel Shiva Shivalila vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ముస్లిం స్టైల్లో దహి వడ చేస్తున్నానండి. దహి వడ చూపిస్తున్నాను మీకు. దానికోసం నేను ఏమేమి తీసుకున్నానంటే కరివేపాకు, చింతపండు తీసుకున్నానండి. చింతపండు, ఇంకా పుదీనా, ఇంకా ఎల్లిపాయలండి, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నానండి. కడుక్కోవాలి శుభ్రంగా. కడుక్కొని ఒక రోట్లో వేసుకున్నానండి. రోలు కూడా కడుక్కున్నాను నేను ముందుగానే. అందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నానండి. అలాగే పుదీనా, కొత్తిమీర, ఇంకా పుదీనా కూడా వేసుకున్నాను. అన్నీ దంచుకోవాలండి. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నాకు ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా చేస్తున్నాను, ఇట్లా దంచుకుంటున్నాను. ఎవరి ఇష్టం వాళ్ళది. ఫైనల్గా నేను దంచి పెట్టుకున్నానండి. చూడండి, బౌల్లో వేసేసుకుంటున్నాను మొత్తం క్లీన్గా. చూడండి, నిమ్మకాయ, సారీ, ఏమంటారు, చింతపండు గుజ్జు అనేది నేను నానబెట్టుకున్నానండి ముందుగానే. చింతపండు నానబెట్టుకున్నాను, ఇంకా పిసికి పక్కకు పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 2 పెరుగు ప్యాకెట్లు చింపి వేసుకుంటున్నానండి బేసన్లో. మీ ఇష్టం, మీరు క్వాంటిటీ బట్టి చేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువనే చేస్తున్నాను. అలాగే పెరుగులో కారం పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఉప్పు, నూరి పెట్టుకున్న పేస్టు, ఇంకా చింతపండు గుజ్జు వేసేసుకొని మొత్తం కలిపి పెట్టుకున్నాను పక్కకు. పొయ్యి మీద కడాయి పెట్టానండి. కడాయి హీట్ అవ్వనివ్వాలి మనం. ఇక్కడ వచ్చేసి అన్నం చూస్తున్నానండి. బంగాళాదుంపలు తీసుకెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి మిరపకాయలకి మీ మధ్యలో ఘాట్లు పెడుతున్నాను. ఆలు మ్యాషర్ తీసుకొని ఇక్కడ వచ్చేసి నేను ఆలు కట్ చేసుకుంటున్నానండి. లేయర్ లాగా, లేయర్స్ లాగా. చూడండి, పెద్ద పెద్దగానే కట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయల మధ్యలో ఘాట్లు అనేది పెట్టేసుకున్నానండి నేను. ఇంకా ఆలు లేయర్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను బజ్జీలు వేయడానికి. కడాయిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వనిద్దాం మనం. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసి చూడండి అండి friends. Please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసి బజ్జీలు వేసుకుంటున్నానండి. కడాయి ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి మనకి. చూడండి, నేను దహి వడ చేయడానికి బజ్జీలు అనేది వేస్తున్నానండి. రౌండ్ రౌండ్ బజ్జీలు అనేది వేసుకోవాలి. ఇట్లా స్పూన్ తీసుకొని వేసుకోవాలి మనం మెల్లగా, లేదంటే షేప్ అనేది వెళ్ళిపోతుంది మనకి. చూడండి, ఇలా రావాలన్నమాట మనకి.
ఇక్కడ వచ్చేసి మధ్యలో మిరపకాయ వేసిండు మా బాబు, చిన్నది తీసేస్తున్నాను నేను పక్కకి, అందులో వేసేస్తున్నాను రెడ్ చిల్లది. ఇక్కడ వచ్చేసి నా బజ్జీలు అనేది రెడీ అయిపోయినాయి అండి. చూడండి, రౌండ్ రౌండ్గా రావాలన్నమాట. పెద్ద పెద్దగానే వేసుకోవాలండి, కొద్దిగా సైజ్ మీడియం సైజులో వేసుకోవాలి. మరి అంత చిన్నగా కాదు, అంత పెద్దగా కాకుండా మీడియం సైజులో వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఆలు బజ్జీలు వేస్తున్నానండి. ఆలు బజ్జీలు కొన్ని వేసుకుంటున్నాను, కొన్ని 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 వేసుకుంటున్నాను అవి అవి. ఇక్కడ వచ్చేసి సవర్ మా బాబు ఇస్తుండు, చెప్పు ఏం చేయాలి, కట్ చేసుకో.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ దీన్ని పతలా లేయర్తో కట్ చేసుకోవాలి మొత్తం ఇట్లా.
కట్ చేసుకో. కట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి నేను అయినది అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్లో మిరపకాయ బజ్జీలు వేస్తున్నాను. రా.
అట్లా కట్ చేసి ఒక బొగానలో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో కూడా ఒక బొగాన వేసుకొని దాంట్లో అది మెల్టెడ్ అవనిక వచ్చేదా.
చిన్న కడాయి పెట్టుకో, చిన్న కడాయి.
మెల్టెడ్ అయిపోయింది. దాంట్లో కొంచెం హీట్ వాటర్ వేసుకొని గరం అన్నంలో కొంచెం అది షుగర్ వేసి కోకా పౌడర్ వేయాలి, గ్రైండ్ చేయాలి. ఇది గ్రైండ్ చేసి దీన్ని సపరేట్ బౌల్లో తీసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి నేను బగారా వేస్తున్నానండి. కడాయిలో అదే ఆయిల్ కొద్దిగా పెట్టుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. హీట్ అవ్వనివ్వాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అలాగే నేను దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందామండి మనం. అంత బ్రౌన్ కలర్లోకి వచ్చి రావాలన్నమాట. చూడండి, మిరపకాయలు కూడా చింపేసుకున్నాను, ఒట్టి మిరపకాయలు, పసుపు వేసుకున్నాను. అందులో కలుపుకోవాలండి మెల్లగా. ఇది బగారు వచ్చేసి ఇందులో వేసేసేయాలి, అంతే. దహి వడ సింపుల్ ముస్లిం స్టైల్లో దహి వడ చేసి చూపించాను. మీకు ఎలా నచ్చిందని, ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది దహి వడ, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయాలా మీకు ఎలా వచ్చింది అనేది. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా చూస్తుంటే please subscribe to my channel, like and share, comment.
దాంట్లో ఫ్రిడ్జ్లో వేసేసిన చూడండి ఎట్లా అయింది.
ఫ్రిడ్జ్లో పెట్టిన.
తర్వాత ఒక బౌల్ ఒక ప్లేట్లో తీసుకోవాలి. కొంచెం డెకరేట్ వేసేయాలి, కోకా పౌడర్ వేసి అంతే. మళ్ళీ ఫ్రిడ్జ్లో వేసేయాలి. తర్వాత తిందాం.
Thank you. Subscribe.
Thank you. Subscribe to my channel, like and subscribe.